రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు ఎప్పుడైతే హామీలు చెప్పారో మీరు రైతు రుణమాఫీ ఇంతవరకు కాలే, రెండు లక్షలు కాలే, ఇరవై వేల కోట్లే, ఇరవై వేల మనకు ముప్పై వేల కోట్లు అవసరం పడితే మీరు అన్నారు, ఒకసారి నలభై వేల కోట్లు అన్నారు, ఒకసారి బట్టి విక్రమార్క ముప్పై వేల కోట్లు అన్నారు. రైతులకు రుణమాఫీ రెండు లక్షల లోపు ఇరవై వేల కోట్లు జరిగింది. మనకు కావాల్సింది ముప్పై వేల కోట్లు అని చెప్పారు. ఈ దాంట్లో డబ్బులు బడ్జెట్ కేటాయించాలి. అదే కాకుండా రైతు భరోసా అన్నారు, మనకు రైతు భరోసా ఏడు వేలు నారు ఇస్తామన్నారు, ఆరు వేలు అన్నారు, ఆరు వేలు సరిగా వేయలే రైతులకు, అలా డబ్బులు ఎక్కువ కేటాయించాలి. అదే కాకుండా రైతు బోనస్ కావాల్సింది రైతులకు ఐదు వేల కోట్లు అవసరం పడితే బడ్జెట్లో పద్దెనిమిది వేల పద్దెనిమిది వందల కోట్లు కేటాయించడం జరిగింది. ఎందుకు మాటలు చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు? అబద్ధం చెప్పి ఎక్కిన తర్వాత మీరు లోపల ఒకటి బయట ఒకటి ఏదనంటే కేసీఆర్ తిట్టడం, కేటీఆర్ తిట్టడం, కవితమ్మ తిట్టడం, హరీష్ రావు తిట్టడం, మీరు చాత కానీ ఆరు గ్యారెంటీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తున్నారు. మేము అనేది ఒకటే, మీరు చెప్పిన ఆరు గ్యారెంటీలు అమలు చేయమని బీఆర్ఎస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇప్పటిదాకా ఆ బడ్జెట్ కేటాయించలేదు. రెండు వేలకు నాలుగు వేలు ఇస్తామన్నారు, ఆ పెన్షన్ పెంచుతామన్నారు, ఆ బడ్జెట్లో కేటాయించలేదు. అదే కాకుండా ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, గతంలో మూడు వేల కాన్స్టిట్యూన్సీకి మూడు వేల నాలుగు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మూడు వేల నాలుగు అప్పుడు బడ్జెట్ ఏం కేటాయించారంటే గత సంవత్సరంలో twenty twenty four twenty five దాంట్లో ఇరవై రెండు వేల కోట్ల ఐదు వందలు కేటాయించడం జరిగింది బడ్జెట్. ఇప్పుడు వచ్చిందాకంటే ఇందిరమ్మ ఇండ్లని మళ్ళీ పన్నెండు వేల చిల్లర డబ్బులు కేటాయించడం జరిగింది. అంటే మీరు అప్పుడు ఒక్క ఇల్లు కట్టలే, ఎక్కడ ఒక ఈ పూజ కాలే, ఒక్కరు ఎక్కడ ప్రజలు పోలే, ఎక్కడ కట్టింది మరి ఇల్లు? పోయినసారి బడ్జెట్ కేటాయించింది ఎటు పోయింది? మళ్ళీ ఇప్పుడు డబ్బులు మళ్ళీ పన్నెండు వేలు చేయలేదు అంటారు. ఇందిరమ్మ ఇల్లు గాలిలో అయిపోయినా ప్రజలకు మేము మేము రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి, కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం, సార్ మీరు గత సంవత్సరంలో కేటాయించిన డబ్బులు ఎటు పోయినాయి, ఇప్పుడు ఎట్లా కేటాయించారు? మరి ఎక్కడ ఒక ప్రజలు మీరు ఏదైతే ఉద్యమకారులు ఉన్నారో రెండు వే రెండు వందల యాభై గజాల స్థలాలు ఇస్తున్నారు, ఏడిచ్చారు మరి అది బియ్యలే. అదే కాకుండా ప్రతి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాలే మీరు హామీ పత్రాలు ఆ పత్రాలు ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఉద్యోగాలు అప్పుడు కేసీఆర్ గారు చేసిరో గతంలో ఎగ్జామ్ రాసిరు, దానివల్ల కోడ్ రావడం ఆగిపోయింది. ఆ ఏదైతే ఉద్యోగాలు పొందిన పత్రాలు ఇవ్వడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇలా ఏం పెట్టకుండా మీరు పెట్టలే. ఇలా ఏదైతే రైతులకు సంబంధించిన దాంట్లో అయితే ఏదైతే బోగస్ మాటలు చెప్పి ప్రభుత్వం గద్దెనెక్కింది, బయట ఒకటి చెప్తున్నారు, లోపల ఒకటి చెప్తున్నారు. అసెంబ్లీలో చెప్పేటప్పుడు ఒక మాట మాట్లాడి బయట పడిన అన్ని అబద్ధాలు. ఏమనంటే కేసీఆర్ తిట్టడం, కేటీఆర్ తిట్టడం తప్ప వేరే మాటలు లేవే లేవు. అదే కాకుండా ఉద్యోగం ఏదైతే స్కూటీలు ఇస్తామన్నారో మహిళలకు అవి ఇవ్వడం లేదు.
ఏదో తులం బంగారం మనం దానికి మాట లేదు, బడ్జెట్లో కేటాయించలేదు, అసలు ఊసలేదు. ఏదంటే మాత్రం కావని మాటలు మాట్లాడుతారు. మరి ఎందుకు ఇచ్చారు ఆరు వందల మీరు ఆరు గ్యారెంటీలు నాలుగు వందల హామీలు దొంగ. ఆ నాలుగు వందల హామీలు సెట్ మీరు ఆరు గ్యారెంటీలు అయితే అమలు చేయండి కదా సరిగా, ఎందుకు చేయకొచ్చారని మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా అప్పు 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 ఏడు లక్షల కోట్లు అన్నారు కేసీఆర్ మీద అట్టి బదలం చేయడం జరిగింది. ఇప్పుడు చూసినాక నాలుగు లక్షల కోట్లు అని అంటున్నారు, మీరు కట్టింది లక్ష చిల్లర అంటారు. అదే కాకుండా మూడు మొన్న చెప్పడం జరిగింది, ఎక్కడ మీటింగ్లో పోతే బూతు మాటలు, అదే కాకుండా జర్నలిస్టులకు తిట్టడం, యూట్యూబ్ ఛానల్కి తిట్టడము, మరి అదే కానీ ఓన్ బట్టానికి ఆ రోజులో యూట్యూబ్ ఛానల్ మీకు పనిచేసినాయి, ఈ రోజులో యూట్యూబ్ ఛానల్ ఉన్న వాస్తవం ప్రజలకు తెలియజేస్తున్నాయి. కానీ దాన్ని తిట్టడం ఎందుకు యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు? ఇద్దరు మహిళలకు జైలు వేయడం జరిగింది, ఎందుకు వేసినారని మేము డిమాండ్ చేస్తాము. అదే కాకుండా బడ్జెట్లో అదే కాకుండా ఏదైతే మీరు గృహ జ్యోతి అని పథకం పెట్టిరో, ఏదైతే రెండు వందల యూనిట్లు మాఫీ అన్నారో చాలా మందికి అది ఇంకా ఒక ఎయిటీ పర్సెంట్ అయింది, ఇంకా ట్వంటీ పర్సెంట్ కాలేదు. అది అది ఆన్లైన్ బంద్ పెడుతున్నారు, అది ఆన్లైన్ చాలు. రేషన్ కార్డు ఇస్తామన్నారు, ఇప్పుడు ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు మీరు. ఇప్పుడు ఈ ఒక్క రేషన్ కార్డు ఉన్న రేషన్ కార్డు లక్ష చిల్లర కట్ చేయడం జరిగింది. కొందరు రేషన్ కార్డులు వస్తే వస్తే ఆశతోని పాపం పేర్లు డిలీట్ చేసుకున్నారు, కొత్త దాంట్లో అప్లై చేసుకున్నారు. ఒక్క రేషన్ కార్డు అమలు కాలే. ఇప్పటికి ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అని కూడా పేర్లు చేస్తున్నారు. సన్న బియ్యం ఇస్తామన్నారు ప్రజలకు, సంక్రాంతి నుంచి ఇస్తామన్నారు, అది పోయింది. సీతక్క గారు మాట్లాడతారు ఇస్తాం అని చెప్తారు, మా ఆమె ఏం మాట్లాడుతుందో తెలియదు. ఆమె మాట్లాడే దాంట్లో ఆమె ఒక మాట్లాడతారు, మంత్రులు ఒక మాట్లాడతారు, సీఎం ఒక మాట్లాడతారు, బట్టి పిక్క ఆర్థిక శాఖ మంత్రి మాట్లాడతారు. దీనికి సంబంధించిన శాఖలు వాళ్ళకి అవగాహన లేదు, ఎవరిది వాళ్ళు ప్రేక్షణ చేయలేకపోతారు, మంత్రులు లేరు, ఒకదానికైనా సరిగా లేరు. ఇప్పుడు విద్యార్థుల విషయంలో అయితే సంక్షేమం గురించి ఆలోచించినట్లయితే ఎక్కడైతే మన కాళేశ్వరము, గోదావరి, కృష్ణా జలాలు ఉన్నాయి వదలాల, పంటలు కాపాడాల్సిన సమయంలో ఎక్కడెక్కడ బంద్ పెట్టేసి రైతులు పొలాలు ఎండుతున్నాయి. ఏ సంక్షేమంగానైనా అభివృద్ధికి నిధులు కేటాయించడం జరగకొచ్చింది. ఇలా బోకస్ మాటలు చెప్పడం. ఆరు గ్యారెంటీలు ఒక్కటే బస్సులు కొద్దిగా నడుస్తున్నాయి. ఆ బస్సులపై మహిళలు చాలా మంది కొట్లాడుకుంటున్నారు. ఎక్కడ పోయినా సీట్లు లేవు. బస్సుల సంఖ్య పెంచాలని మేము బీఆర్ఎస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా అదే కాకుండా ఎక్కడైనా మీరు ఇప్పుడు ఇక్కడ లోకల్ బాన్సువాడ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు గౌరవనీయులు. మీరు రైతుకు ఎక్కడైనా రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ జరిగిందా మేము అంటున్నాం. మీరు రైతుకు రెండు లక్షల లోపు చేస్తామన్నారు. ఏ విలేజ్ల పైన ఫార్టీ పర్సెంట్ రుణమాఫీ జరిగింది. మేము రైతు మీ రైతులకు సంబంధించిన నాయకులు, గతంలో రైతులకు సంబంధించిన కేసీఆర్ ఉన్నప్పుడు మీకు లక్ష్మీపుత్రుడు పేరు పిలవడం జరిగింది. ఇప్పుడు ఎందుకు మౌనం వహిస్తున్నారు? మీరు అసెంబ్లీలో అడగవలసిన సమయంలో అడగలేకపోతున్నారని మేము డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా రైతు భరోసా కింద మీరు డబ్బులు ఆరు వేలు అన్నారు, ఆరు వేలు ఒక లక్ష మేము పోచారం శ్రీనివాసరెడ్డి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఉన్నారు ఇక్కడ రైతు భరోసా కింద చాలా మంది డబ్బులు రాలేవు. అదే కాకుండా ఉపాధి కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు, ఇప్పటికే ఏది లేదు. కౌలు రైతులకు డబ్బులు ఇస్తామన్నారు, బడ్జెట్ లో డబ్బులు కేటాయించలే. మేము ఒకటే అంటున్నాం, ఇక్కడ లోకల్ ఉన్న మన పోచారం శ్రీనివాస్ గవర్నర్ పోచారం ఎమ్మెల్యే గారికి, మీరు బీఆర్ఎస్ పార్టీ గెలిచిన తర్వాత కాంగ్రెస్ పోయడం జరిగింది, మీరు ఎందుకు మౌనం వహిస్తున్నారు? మీ అసెంబ్లీలో మీ గొంతు ఇప్పండి, రైతుల సమస్య గురించి పోరాడండి అని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఇక్కడ కోనాపూర్ కానీ ఇక్కడ బుడిమి కానీ ఇక్కడ వేరే విలేజ్లో కానీ పొలాలు ఎండిపోయి వరలు పాసి నీళ్ళు అందకొచ్చినాయి. ఆ నీళ్ళ విషయంలో తిరిగేటోళ్ళు లేరు. కాంగ్రెస్ నాయకులు ఇక్కడ ముగ్గురు ఉన్నారు, మీరు మీరే కొట్లాడుకుంటారు. రైతుల సంక్షేమం గురించి ప్రజల సంక్షేమం ఏం మాట్లాడకొచ్చింది మీరు? ఏదంటే ఆ వర్గం ఈ వర్గం అని అంటున్నారు. మీరు పోటీ పడి నిధులు తీసుకురండి, కాన్స్టిట్యూన్సీ డెవలప్ చేయండి. ఇప్పటికి ఎన్ని నిధులు తీసుకొచ్చారో మేము చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు, రేవంత్ రెడ్డి గారు అన్నారు ఏదైతే ప్రతి ఒక్కటి స్కూల్ ఇంటర్నే ఇంటర్నేషనల్ స్కూల్ కట్టిస్తామన్నారు, మన కాన్స్టిట్యూన్సీకి రాలే. ప్రతి నియోజకవర్గం కట్టిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇంతవరకు బాన్సువాడ కాన్స్టిట్యూన్సీకి రాలే. ఒక్కటి వచ్చింది, ఎక్కువ ఎలా మన జూకల్ కాన్స్టిట్యూన్సీకి ఇవ్వడం జరిగింది. ప్రతి దాంట్లో బడ్జెట్ కేటాయించారు. ఇట్లా బోకస్ బడ్జెట్ ఉంది, ఏం బడ్జెట్ లేదు, ఒకటే ఉంది. ఇక్కడ కేటాయిస్తారు, కమిషన్ తీసుకుంటారు, ఢిల్లీకి డబ్బులు పంపించడం జరుగుతుంది. ఇక్కడ ఏం పనులు కాక వచ్చినాయి, తాగేయడం, డబ్బులు ఉంచుకోవడం, హైదరాబాద్లో కానీ ఇక్కడ లోకల్లో కానీ ఏదైనా ఇప్పుడు ఏదైతే కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు గతంలో ఉన్నప్పుడు సర్పంచులు ఏదైతే బిల్లులు పెట్టి ఇంతవరకు డబ్బులు రిలీజ్ కాలే. ఏదనంటే ట్వంటీ పర్సెంట్ కమిషన్ ఇస్తేనే డబ్బులు ఇస్తామని పైన చెప్పడం జరుగుతుంది. ఎక్కడైనా సరే ఏ ఎవరి ద్వారా అయినా కానీ ట్వంటీ పర్సెంట్ లేనిది డబ్బులు రాకొచ్చినాయి. మేము అంటున్నాం ఇక్కడ లోకల్ ఉన్న పోచారం శ్రీనివాస ఎమ్మెల్యే గారి గాను మీరు గొంతు ఇప్పండి, గొంతు ఎందుకు మూసుకున్నారు? ప్రజల్లో ఇప్పుడు ప్రతి ఎక్కడ ఏ విలేజ్ అయినా పోండి, ఎంతవరకు రుణమాఫీ అయింది, ఎందుకు కాలేదు, మళ్ళీ ఎప్పుడు చేస్తారు? మీరు సీఎం రేవంత్ రెడ్డి గారికి అడగండి, డిమాండ్ చేసి రాష్ట్రం మొత్తంలో రైతులకు రుణమాఫీ చేయాలని మేము పోచారం శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేస్తున్నాం. అదే కాక ఆగ్రో చైర్మన్ గారు ఉన్నారు బాన్సువాడలో, అతడు ఎక్కడైనా సరే అతడు రైతులకు సంబంధించిన నాయకుడే. మీరు ఇక్కడ పల్లెల్లో పొలాలు ఎండిపోతున్నాయి, కరెంటు సరిగా రాకొచ్చింది, ఏమంటే ఎండాకాలం అంటారు. ఎండ ఎప్పుడు ఎండాకాలమే, మీరు నీళ్ళు నీళ్ళు ఇవ్వకపోవడమే కరువు వచ్చింది కానీ ఎండ వల్ల కరువు రాలేదు. మీరు ఏంటంటే ఎండలు ఎక్కువ కొడుతున్నాయి అంటున్నారు. గతంలో ఎండలు ఎక్కువ కొట్టినాయి. ఏదైతే నష్టపోతున్న రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేలు చొప్పున నష్టపోయిన రైతులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా ఏదైతే రైతు ఆగ్రో చైర్మన్ గారు గతంలో గతంలో మాట్లాడడం జరిగింది, జిల్లా తీసుకొస్తాము, మేము అది తీసుకొస్తామని రెండు మూడు సార్లు ధర్నా చేయడం జరిగింది. ఇంతవరకు ఒక్కసారి దాని గురించి మాట్లాడకొచ్చిండ్రు. మీరు ఇద్దరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, రూలింగ్లు ఉన్నారు, బాన్సువాడ జిల్లా చేయండి. ఎందుకంటే అదే కాకుండా కొన్ని ఏదైతే జిల్లా మంత్రి ఉన్నారో ఇటు వచ్చిండు అటు వెళ్ళిపోయిండు అతడు జిల్లా జూపల్లి కృష్ణారావు గారు. అతడు వచ్చిన ఒక్క డబ్బు కేటాయించలే. ఎప్పుడో ఒకసారి మూడు నెలలైంది కనబడక అతడు. ఎంపీ గారు ఉన్నారు సురేష్ షెట్కర్ గారు, ఇప్పటికా బాన్సువాడ కాన్స్టిట్యూన్సీలు కనబడలేదు. ఏం ఏం చేస్తున్నారు మాకు తెలియదు. రైల్వే స్టేషన్ తీసుకొస్తున్నాడు, రైల్వే ఆరు గాలికి వదిలేసిండు అతడు, ఇంతవరకు పదలేదు. ఇంకోటి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు గారు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు మండల మండలకు డబుల్ రోడ్లు అయినాయి, జిల్లా జిల్లాకు రోడ్లు అయినాయి, ప్రతి పల్లెకి రోడ్ అయింది. ఇప్పుడు రోడ్లు వేస్తారంట, ఆ టోల్ గేట్ పెడతారంట ప్రతి మండలికి వేసిన దగ్గర. అదేం టోల్ గేట్ మాకు అర్థం కాక వచ్చింది. ఎందుకంటే ఇప్పటిదాకా మీరు చేసిన దాంట్లో ఇప్పుడు లక్ష యాభై ఎనిమిది కోట్ల అప్పు చేసిర్రు. ఎక్కడైనా ఒక చెరువు పూడిక తీసిర్రా, ఎక్కడైనా ఏమన్నా కట్టిర్రా, ఎక్కడ రోడ్డుకు ఒక డాంబర్ రోడ్ వేసిర్రా, ఏదైనా మొరం వేసిర్రా, ఏదైనా గల్లీలో పని చేసిర్రా, ఒక్క ఇందిరమ్మ ఇల్లు కట్టిర్రా అని మేము డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ నుంచి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.